హాయ్ అండి, అందరు బాగున్నారా? ఇవాళ వచ్చేసి మేము బాసర సరస్వతీదేవి గుడికి వెళ్ళామండి. నిన్న బాసరలో ఉన్నాము. అక్కడ బస్సులో ఉన్న మా ఫ్రెండ్స్తో ఈ ఫోటో. బాసర సరస్వతి చిన్నపిల్లలకి అక్షరాభ్యాసం అది చేపిస్తుంటారు అక్కడ. చాలా బాగుందండి. చాలామంది వచ్చున్నారు కూడా అక్షరాభ్యాసం చేయించడానికి. అక్కడ స్టార్టింగ్ వెళ్ళేటప్పుడు అటు ఇటు సైడు వచ్చేసి చక్కగా మొక్కలు అవి బాగున్నాయి. అవి వీడియో తీశాను. అక్కడ ఎండ కూడా బాగా ఉందండి. ఈ ఎండల కాలం కదా, ఎండలు బాగున్నాయి. బయట పక్కనే ఉంది మా అక్క. అక్క నేను చిన్నగా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాము. గుడి దగ్గరలోకి వచ్చి ఉన్నామండి. గుడిలో మాత్రం ఫోటో సెల్లు ఎలవ్ లేదు. ఇక్కడ మామూలుగా అలా సెల్లు కొంతవరకే తీసుకెళ్ళనిచ్చారు. చూడండి చక్కగా బాగా ఉంది. ఎండ తగలకుండా ఉండడానికి ఇట్లా టెంట్ లాగా ఉంది. ఎవరన్నా వెళ్ళని వాళ్ళు ఉంటే బాసర వెళ్ళి చూడండి, చాలా బాగుంది. అక్కడ వసతి గృహాలు కూడా ఉన్నాయండి. అక్కడ నేను శ్రీ వెంకటేశ్వర వసతి గృహం అనేసి అక్కడ పశ్చిమ గోదావరి వాళ్ళది కూడా ఉంది. అక్కడ గుడి లోపల అండి, గుడిలోకి వెళ్ళాము. గుడి లోపల చాలా బాగుంటుందండి గుడి కూడా. అదే చూడండి గుడి లోపల ఇంకా గర్భగుడిలోది అనేది ఫోటో తీయటానికి లేదు, ఎలవలేదు. ఇది కూడా చాలా కష్టం మీద తీశాను. అదండి గుడి బయట అది అతిథి గృహములు అని అక్కడ ఉంది బయట వెంకటేశ్వర ఉంది.
ఒకటి
నిన్న ఇది బాసర నుండి
బస్ స్టాప్ తీసుకొచ్చారు. బస్ స్టాప్ ఎందుకు పెడుతున్నారు?
తర్వాత బాసర అయిపోయిన తర్వాత జ్యోతిర్లింగానికి వచ్చామండి.
ఎర్రటి ఎండలోనా?
వైద్యనాథ్ జ్యోతిర్లింగం, పర్లీనాథు. ఇది ఇప్పుడు పర్లీనాథ్ జ్యోతిర్లింగం దగ్గర ఉన్నాము. పర్లి వైద్యనాథ్ జ్యోతిర్లింగం అక్కడికి వచ్చాము ఉదయానికల్లా.
ఏ సొక్క వేస్తారు?
అక్కడ దర్శనం అయిపోయిందండి. దర్శనం అయిపోయి వచ్చిన తర్వాత టిఫిన్ చేయటానికని అక్కడ అందరం కూర్చొని ఉన్నాము చక్కగా. అదిగో మా అక్క చూడండి పక్కనే ఎంత బాగుందో, సూర్యకిరణాలు పడుతున్నాయి ఉదయాన్నే చక్కగా. అక్క నేను అక్కడ మా వంట వాళ్ళు కూడా చూడండి చక్కగా మంచి మంచి వంటలు చేసి పెడుతున్నారండి మాకు. మధ్యాహ్నం కానీ చక్కగా వేడివేడిగా వంట, మేము గుళ్ళోకి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేలోపే వీళ్ళు చక్కగా వంటలు చేసి పెడతారు. అదే తినేసి మళ్ళీ బస్సు ఎక్కితే మళ్ళీ బయలుదేరుతూ ఉంటుంది. అక్కడ మాకు ఒక చిన్న మతి స్థిమితం లేని అతను ఉన్నాడండి. మా దగ్గరకు వచ్చేసి అట్లా చాలా చాలా కబుర్లు చెప్తూ డ్యాన్స్లు వేస్తూ ఉన్నాడు. మా బస్సులో ఉన్న మా ఫ్రెండ్స్ వాళ్ళు, మాతో పాటు ప్రయాణికులు, పక్కనే అక్క నేను కూర్చున్నాం. ఇంకా టిఫిన్లకి టిఫిన్ చేస్తే మళ్ళీ బయలుదేరుతాము. ఇక్కడ పర్లీనాథ్ వైద్యనాథుని లోపలండి, అది గర్భగుడికి కొంచెం ముందు పక్క.
ఎరా ఎండ తీసుకొచ్చి పెట్టాడు ఏంది?
తర్వాత వీడియో తీయటం జరిగింది, అది యాడ్ చేశాను నేను ఇక్కడ. స్టార్టింగ్లో గర్భగుడిలోకి వెళ్ళేటప్పుడు ఆ గుమ్మం దగ్గర అందరూ ఒత్తులు వెలిగిస్తుంటారు.
ఫోను ఎక్కింది, ఎక్కింది.
ఆ ఒత్తులండి అవి చక్కగా ఇక్కడ నుండే స్టార్ట్ అయ్యి లోపలికి వెళ్తారు గర్భగుడిలోకి. ఇంకా అవన్నీ దర్శనం చేసుకుని వచ్చినాక మళ్ళీ ఇంకొక జ్యోతిర్లింగం ఏదక్క, రాత్రి జ్యోతిర్లింగం, ఇంకో జ్యోతిర్లింగానికి వచ్చామండి. గురుటేశ్వర్ అదే జ్యోతిర్లింగానికి వచ్చామండి సాయంత్రానికి. అది నైట్ అయింది. అక్కడ కూడా దర్శనం అయిపోయి వచ్చి ఆ గెస్ట్ హౌస్ దగ్గర భోజనాలకు కూర్చొని ఉన్నాము రాత్రి.
ఏందన్నా ఎండ తీసుకొచ్చి పెట్టాడు? అన్నా అంకుల్, ఎండ తీసుకొచ్చి పెట్టాడు ఏంది?
ఇవాళ ఉదయాన్నే వచ్చేసి నర్మదా నది పుష్కరాలకు వచ్చున్నామండి.
అంతేనా?
ఇవాళదే రేపు వీడియో రిలీజ్ చేస్తానండి.
లోపలికి పోదా?
ఆ జ్యోతిర్లింగాలు చాలా బాగున్నాయండి. ఎల్లోరా గుహలు, మేము వెళ్ళేసరికి ఎల్లోరా గుహలు మూసేసి ఉన్నాయండి, అక్కడికి వెళ్ళలేకపోయాము. కానీ ఇదివరకు వెళ్ళి చూసున్నాను నేను. ఈ ట్రిప్లో మాత్రం వెళ్ళలేకపోయాము. 6 గంటలకే క్లోజ్ అండి అది. బాయ్.